Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాలినేనిని జనసేనలోనికి రాణిస్తే పవన్ తప్పు చేసినట్లయినా, జనసేనకి నష్టమేనా అనేది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. అయితే దానికంటే ముందుగా బాలినేని కనుక జనసేనలోకి వస్తే అది జనసేనకి ఉపయోగమా, అంటే జనసేనకి లాభమా నష్టమా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఏదైతే Balineni Srinivas Reddy గారు, ఆయన మాజీ మంత్రి, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బలమైన నాయకుడు అది ఒకప్పుడు. సో అటువంటి Balineni Srinivas Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన దగ్గర బంధువే. సో ఒంగోలు మాజీ ఎమ్మెల్యే, ఆయనకి ఫస్ట్ క్యాబినెట్లో, గత ప్రభుత్వంలో ఫస్ట్ క్యాబినెట్లో మంత్రివర్గంలో చోటు లభించింది. ఆ తర్వాత ఆ యొక్క మంత్రి పదవి అనేది కూడా పోయింది రెండో మంత్రివర్గ విస్తరణలో. సో అంతవరకు సరే, ఏదో అసంతృప్తి ఉందో ఇంకోటి ఉందో ఇంకోటి ఉందో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా ఒక రిపోర్ట్ ఉంటుందిగా, ఆయన కూడా పొలిటికల్ ఈక్వేషన్స్ ఆలోచిస్తారుగా. సో ఈ క్రమంలో ఆ యొక్క మంత్రి పదవి పోతే ఇక పార్టీకి దూరం అవ్వాలా, అంటే మంత్రి పదవి ఇస్తే మంచోళ్ళు, ఇవ్వకపోతేనేమో ఆ విధంగా ఉంటుందేమో బహుశా. అంటే సాధారణంగా రాజకీయాలు అవన్నీ కామన్గా జరిగిపోతూ ఉంటాయి కదా. సో బాలినేని గారు ఎప్పుడైతే ఆ సెకండ్ క్యాబినెట్లో ఆయనకి మంత్రి పదవి పోయిందో అప్పటి నుంచి కూడా కొంత అసంతృప్తితో ఉన్నారు. సరే, సో ఆయన ఏ విధంగా ఉన్నారన్న దానికంటే కూడా ప్రజలకి అందుబాటులో ఉన్నారా లేదా అనేది చాలా కీలకం. ప్రజలకి అందుబాటులో ఉన్నప్పుడు అది ఆటోమేటిక్గా సొంత క్యాడర్ అనేది ఒక నిర్మితంగా ఉంటుంది. అఫ్కోర్స్ ఉండి ఉండవచ్చు, కానీ ఆ బలం అంతగా ప్రభావం చూపేంత లేకపోవచ్చు. ఎందుకంటే దానికి ప్రత్యక్ష ఉదాహరణే గత ఎన్నికల్లో ఏదైతే ఫలితాలు వచ్చినాయో 34,000 ఓట్ల మెజారిటీతో ఓడిపోయారు అని అంటే దీనిని బట్టి ఆయన పట్ల ఆ నియోజకవర్గ ప్రజలు ఎంత అసంతృప్తితో ఉన్నారు అనేది కూడా ఆలోచించుకోవాలి. ఇది ఒక ఎత్తు. సరే, ఆయన ఓటమి పాలైన తర్వాత పార్టీలో ఉండాలా వీడాలా, ఉండాలా వీడాలా అనే మీమాంసలో ఉన్నారు. సో ఎట్టకేలకు నిన్న రాజీనామా పత్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి సమర్పించేశారు, పార్టీ సభ్యత్వానికి అన్నిటికీ కూడా. మరి ఇప్పుడు ఆయన pawan kalyan గారిని కలిసి భేటీ అయ్యి ఆ తర్వాత పార్టీలో జాయిన్ అవ్వాలి అన్నట్లుగా సమాచారం. సో ఏం జరగబోతుంది ఇప్పుడు ప్రకాశం జిల్లాలో? ఇది పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుందా? ఎందుకంటే ఏదైతే జనసేనకు సంబంధించి అఫ్కోర్స్ పార్టీ అంత బలంగా లేకపోయినా ఆ జిల్లాలో ఎంతో కొంత యువతలో ప్రభావం చూపిస్తూ ఉంది కదా. సో ఇప్పటి వరకు కూడా ఆ జిల్లా అధ్యక్షుడిగా, janasena party అధ్యక్షుడిగా ఉన్నటువంటి, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి రియాజ్, షేక్ రియాజ్, ఆయన అఫ్కోర్స్ పార్టీకి బాగా గట్టిగానే పనిచేశారు అని చెప్పేసి గతం నుంచే ఉంది. ఆయన అఫ్కోర్స్ pawan kalyan గారి అభిమాని. సో ఆ తర్వాత ఆయనకి జిల్లా అధ్యక్షుల పదవి ఇచ్చారు. కాకపోతే అంత సమర్థవంతంగా ఆ యొక్క పదవి బాధ్యతలు నిర్వహించలేదు అని చెప్పేసి కూడా ఆయన పైన ఉన్నాయి. అదేవిధంగా అక్కడ ఉన్న నాయకులను కలుపుకోలేకపోవడం కావచ్చు, ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని లేకపోతే వాళ్ళతో పాటు కలిసి ప్రయాణం చేయటం కావచ్చు, వీటన్నిటి క్రమంలో కొంత ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు షేక్ రియాజ్.
అయితే ఇక్కడ ప్రధానంగా ఆయన అంత సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్నారు అని, అదేవిధంగా ఏదైతే ఆ యొక్క పార్టీ పటిష్టతని బలంగా తీసుకెళ్ళాలి కదా ప్రజల్లోకి, అది చేయలేకపోయారు అని. అంతెందుకు, మొన్న జరిగిన ఎన్నికల్లో janasena 100కు 100% స్ట్రైక్ రేట్ కొట్టింది కదా. మరి ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎన్ని స్థానాల్లో బలంగా ఉందో చూడండి, క్యాడర్ ఎక్కడన్నా ఉందేమో అంటే ఎక్కడా లేదు అన్నట్లుగా నేను రిపోర్ట్ ఇచ్చాడంట ఆయన. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? కనీసం ఒక స్థానంలో కూడా బలం లేకుండా ఉంటుందా? అంతెందుకు దర్శి నియోజకవర్గంలో బలం లేదంటారా? అంటే మనం పీఆర్పీ ఓటింగ్ అన్నా తీసుకోవాలి కదా గ్రాఫు, ఆ గ్రాఫ్నన్నా తీసుకుని అనాలిసిస్ చేయాలి. సో అది చేయలే. సో అంటే అనుకున్నంత స్థాయిలో కష్టపడలేదు అని చెప్పేసి తన పైన ఆరోపణలు ఉన్నాయి. సో అవినీతికి పాల్పడుతున్నారు, అట్లాంటివి ఏమి లేవు. ఇది ఒక ఎత్తు. ఇప్పుడు మనం బాలినేని గారికి వద్దాం. ఇదే బాలినేని గారి పైన ఎన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయి? పైగా సరే ఈ అంతర్గత పోరో లేకపోతే వీళ్ళ సమర్థవంతంగా ఏ విధంగా నిర్వహించారో ఆ బాధ్యతలను ప్రక్కన పెడితే, అక్కడ janasena వర్సెస్ వైసీపీ అన్నట్లుగానే వార్ జరిగింది కదా మొన్న ఎన్నికల్లో. అఫ్కోర్స్ టీడీపీ ఉంది కాదని అన్నట్ల, నేను ఇక్కడ janasena పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నాను కాబట్టి janasena అంత ప్రెస్టీజియస్గా తీసుకున్న క్రమంలో pawan kalyan గారు పదే పదే చెప్పారు కదా, మనం ఎవరితో యుద్ధం చేస్తున్నామో గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి అక్కడ అభిమానుల్ని కార్యకర్తలను హెచ్చరించారు pawan kalyan గారు. సో ఆ క్రమంలో కొంత డిసిప్లిన్డ్గా పనిచేశారుగా, అది ఓటు ట్రాన్స్ఫర్ విషయంలో కావచ్చు, అలాగే పార్టీలోని అంతర్గత కుమ్ములాటలు బయటికి రాకుండా కాపాడుకోవటం కావచ్చు, వీటన్నిటి క్రమంలో. సో ఇప్పుడు షేక్ రియాజ్ అనే వ్యక్తి సమర్థవంతుడా కాదా అనే అంశం ప్రక్కన పెడితే ఆయన పైన ఆరోపణలు లేకపోతే అంత సమర్థవంతమైన నాయకుడు కాదు అని అనిపించినప్పుడు అతన్ని ప్రక్కన పెట్టి ఆ ప్లేస్లో మొదటి నుంచి పార్టీతో ర్యాలీ అవుతున్న సమర్థవంతమైన నాయకుల్ని ఎత్తుక్కోవాల్సిన బాధ్యత జనసేనకు ఉంది. అలా కాకుండా ఇప్పుడు గనక బాలినేని రెడీమేడ్గా నేను వచ్చేస్తున్నాను అనగానే ఆయన్ని గనక అక్కడ జిల్లాకు కానీ పార్టీలో కానీ ఒక నాయకుడిని చేస్తే మొన్నటిదాకా కూడా పోరాడిన janasena నాయకులు కానీ janasena కార్యకర్తలు కానీ ఏ విధంగా భావిస్తూ ఉంటారు? మనం చాలా క్లియర్గా మాట్లాడుకోవాలి ఈ అంశాలు. ఎందుకంటే ఇదే సంబంధించి బాలినేనితోనేగా కొట్లాడింది janasena నాయకులు కార్యకర్తలు మొన్న ఎన్నికల్లో. వాళ్ళు అదేవిధంగా వీళ్ళపైన రివర్స్లో ఉన్నారుగా, వాళ్ళపైన కేసులు పెట్టుంటారుగా ఖచ్చితంగా. అక్కడ టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దామచర్ల జనార్దన్ గారు, ఆయనకి బాలినేని గారికి మధ్య వార్ జరిగిందిగా. సో టీడీపీ మీద జరిగినా janasena మీద జరిగినా వైసీపీ వాళ్ళు చేసిన దాన్ని అది ఖచ్చితంగా వీళ్ళందరూ ఆపాదించుకోవాలి, ఎందుకంటే వీళ్ళందరూ కూటమిగా ఉన్నారు కాబట్టి. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు బాలినేని గారిని కనుక పార్టీలోకి ఆహ్వానించారనుకోండి, కొన్ని కండిషన్స్ పెట్టండి. మీకు 2029 ఎన్నికల్లో సీట్ ఇవ్వమనండి, అప్పుడు వస్తారేమో పార్టీలోకి చూడండి. లేదా మీరు సాదా సీదా నాయకుడిగానే ఉండాలి, మా janasena పార్టీకి సంబంధించిన వాళ్ళే మొదటి నుంచి ఉన్న వాళ్ళే ఉంటారు, వాళ్ళ కిందే మీరు ఉండాలి అని చెప్పేసి అంటే వింటారా?
చూడండి మరి, లేదు అసలు ఈ రెండు ప్రక్కన పెట్టేసేయండి, ఆయన సీనియర్ మోస్ట్ నాయకుడు కాబట్టి. మీ మీద ఏవైనా సరే అవినీతి ఆరోపణలు ఇప్పటివరకు ఉన్నాయో అవి కనుక రుజువు అయితే మీ పైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే భూ కబ్జాల మీద చాలా ఉన్నాయి ఆయన పైన ఆరోపణలు. సో అటువంటి భూ కబ్జాల్లో ఏ ఒక్క కేసు అయినా కానీ ఆధారాలతో సహా ప్రూవ్ అయింది అంటే ఖచ్చితంగా మిమ్మల్ని మా పార్టీలోంచి దూరం చేస్తాం. అలాగే ఏ ఆరోపణలు ఉన్నా సరే ఇక్కడ janasena అనే రక్షణ కవచంలో ఉంటే మాత్రం మమ్మల్ని టచ్ చేయరు, దానికోసం వచ్చామని అనుకుంటే అది జనసేనకి ఎంత నష్టం. అసలు మొన్నటిదాకా వీళ్ళు పోరాడి తిరిగి మరలా వాళ్ళనే చేర్చుకుంటే ఏమని సంకేతం వెళ్తుంది? పోనీ pawan kalyan గారికి నాయకత్వ లక్షణాలు ఉన్న నాయకులు ఎవరు కనిపించట్లేదా? ఇక వేరే పార్టీలో ఉన్న వాళ్ళే కనిపిస్తున్నారా? అలాగనుకుంటే ఎంతమంది కొత్త వాళ్ళు ఇప్పుడు మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు ఇదే janasena పార్టీలో? అవి వాళ్ళు ఏ విధంగా అయ్యారు? వాళ్ళలో ఏమైనా నాయకత్వ లక్షణాలు కొట్టొచ్చినట్టు కనిపించినాయా? pawan kalyan గారు బొమ్మ చూసే కదా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వద్దనే కదా. సో అటువంటి తరుణంలో ఇప్పుడు మీరు నాయకులను గుర్తించండి, యువతను గుర్తించండి, వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి. ఒకవేళ వీళ్ళ పార్టీలో చేర్చుకుంటే చేర్చుకోండి, కానీ వీళ్ళపైన ఉన్న అవినీతి ఆరోపణలన్నీ కూడా రుజువు చేసుకొని క్లీన్ చీట్తో వచ్చినప్పుడు తీసుకోండి. ఎవరు కాదంటారు? ఇంకంతకంటే ఇంకేం కావాలి? మొన్నటిదాకా కూడా వాళ్ళ ఆరోపణలు ఇవన్నీ చేసిన క్రమంలో సరే బాలినేని గారు డైరెక్ట్ అటాక్ pawan kalyan గారి పైన కామెంట్స్ చేయకపోయినా చాలామంది చేశారుగా. మరి ఇటువంటి వాళ్ళని మరలా ఎంకరేజ్ చేసుకొని పార్టీలోకి తీసుకొచ్చి వాళ్ళని మొన్నటిదాకా ఎవరైతే పోరాడారో వైసీపీకి వాళ్ళనే తీసుకొచ్చి ఆ నాయకులు తీసుకొచ్చి వాళ్ళ నెత్తి మీద నాయకులు చేశారనుకోండి, రుద్దేశారనుకోండి, అప్పుడు ఆ కార్యకర్తలు ఎలా భావిస్తూ ఉంటారు? మొన్నటిదాకా ఎవరైతే అయితే పోరాడారో మరలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నగారు అయ్యగారు అని చెప్పేసి వాళ్ళు పలకరించవలసిన పరిస్థితి వస్తుంది. పోనీ పార్టీని బలోపేతం చేసుకోవాలి ఎట్లాంటి నాయకులు పెట్టుకొని అనుకుంటున్నారా? జనసేనకి బలం ఏదైనా ఉంది అంటే నాయకులు కాదు, క్యాడర్, ఆ యువతే. సో వాళ్ళకి pawan kalyan గారి పైన ఉన్న అపారమైన ప్రేమ, అభిమానమే ఆ బలం. సో ఇక్కడ ఈ బాలినేని గారిని ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని పెట్టినంత మాత్రం పార్టీకి ఒరిగేది ఏమీ లేదు. ఏదైనా ఉంటే ఆర్థిక పరిపుష్టి గల నాయకులు కాబట్టి కొంత ఏదైనా సరే అది అవకాశం ఉంటుందేమో, కానీ మామూలుగా తీసుకున్నట్లయితే ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ బలమే. pawan kalyan గారికి నిజమైన బలం ఏంటి అంటే ఆ యువత రూపాయి ఆశించకుండా నిస్వార్థంగా ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టినా ఏ కార్యక్రమం చేపట్టమన్నా ఇమీడియట్గా వచ్చి చేస్తారు. సో అంత బలమైన యువత ఉంది pawan kalyan గారికి. కానీ ఈ విధంగా ఇక్కడ వేరే పార్టీ నుంచి వస్తున్న వాళ్ళని కనుక ఆహ్వానిస్తే మాత్రం అది తీవ్రంగా ఇబ్బంది కలిగే పరిస్థితి. ఎందుకంటే ఫలితాలు వచ్చి 3 నెలలు కూడా, 3 నెలల పరిపాలన అయ్యిందో లేదో ఈలోపే పక్క పార్టీల వాళ్ళని ఆకట్టుకుంటూ ఉన్నారు అంటే రేపు ఈ యొక్క పదవీ కాలం అంటే ఈ 5 ఏళ్ల పదవీ కాలం పూర్తయ్యే సమయానికి మరలా ఆయన సొంత పార్టీకి ఆయన వెళ్ళిపోతే, మా వైసీపీకి నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసానంటే మరి అప్పుడు జనసేనకి ఏమన్నా లాభమా నష్టమా?
సో ఎందుకంటే ఫస్ట్ నుంచి పార్టీని అంటిపెట్టుకొని ఉన్నవాళ్ళు ఒక లెక్క, ఇప్పుడు ఏది ఇన్స్టెంట్గా గాలి ఉంది కదా, pawan kalyan గారి మీద క్రెడిబిలిటీ పెరిగింది కదా అని చెప్పేసి స్వార్థపూరితంగా వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వీలైనంత వరకు ఉన్న క్యాడర్ని అసంతృప్తి పరచకుండా వాళ్ళలోనే కొత్త నాయకులను తయారు చేయండి, యువతకు ప్రాధాన్యత ఇవ్వండి. అంతేగాని ఎప్పటి నుంచో దశాబ్దాలుగా లేకపోతే 4-5 సార్లు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటే, కావాలంటే పెట్టుకోండి, కేవలం సలహాదారులుగా పెట్టుకోండి పార్టీలో. అంతకు మించి మాత్రం వాళ్ళని ప్రత్యక్ష రాజకీయాల్లోకి దించితే మాత్రం అది పెద్దగా ప్రభావం చూపకపోగా పార్టీకి నష్టం చేకూరుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తం మీద మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు బాలినేని రాక అంటే pawan kalyan గారితో భేటీ అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోబోతున్నారంట. ఒకవేళ ఆయన జనసేనలో కనుక వస్తే అది కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా సరే ఎదురవబోతుందా లేదు ఏ విధంగా ఉండబోతుందో తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాలినేనిని జనసేనలోకి రాణిస్తే అది పవన్ కళ్యాణ్కి నష్టమేనా లేదా లాభమా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.